హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా భర్త మరణించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ద్వారా ఆర్థిక సాయం 20,000 రూపాయలు అయితే అందబోతుంది. సో దీనికి సంబంధించి మీరు డైరెక్ట్గా ఈ ఆఫీస్కి వెళ్ళి అప్లికేషన్ అనేది పెట్టుకోండి. అప్లికేషన్స్ అనేవి జరుగుతున్నాయండి ఈ జాతీయ కుటుంబ ప్రయోజన పథకానికి సంబంధించి. సో మీరు తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. ఈ పథకం అసలు ఏంటి, సో ఎంత ఆర్థిక సాయం అనేది ఇస్తుంది, ఎవరికి ఇస్తుంది, సో అప్లై చేయాలనుకుంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ ఆఫీస్కి వెళ్ళి ఇవ్వాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. యాక్చువల్గా నేను 1 మంత్ బ్యాక్ ఈ వీడియో చేశాను. అప్పట్లో అప్లికేషన్స్ అనేవి జరగలేదన్నమాట. ఇప్పుడు తాజాగా జరుగుతున్నాయి. దీనికి ప్రూఫ్ ఏంటి అంటే ఆల్రెడీ మా యొక్క మండల పరిధిలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు సో ఈ యొక్క దండోరా ప్రకటనలు అనేటివి చేయించారనమాట. నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్, జాతీయ కుటుంబ ప్రయోజన పథకానికి సంబంధించిన లబ్ధిదారులు కనుక ఉండినట్లయితే దరఖాస్తులు చేసుకోమని చెప్పి, అందువల్ల నేను మీకు ఈ వీడియో అనేది చేశానన్నమాట. సో వీడియోని పూర్తిగా చూడండి, నచ్చుతుంది. ముందు రోజుల్లో ఒక 2 or 3 days తర్వాత ఖచ్చితంగా అప్లికేషన్ అనేది పట్టుకొస్తాను. సో అప్లికేషన్ కూడా ఎలా ఫిల్ చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు చెప్తాను. ఓకేనా? ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఓకేనా? లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, సో మర్చిపోవద్దు. సో ఇక టాపిక్లో కనుక వచ్చినట్లయితే మీకు ఆల్రెడీ అర్థమైంది. సో జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ద్వారా వితంతువుల మహిళలకైతే 20,000 రూపాయలు అయితే ఆర్థిక సాయం అనేది అందించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ బెటర్ అనమాట ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే. అందులో వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య కుటుంబ పెద్ద మరణించినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ బాధిత మహిళకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం 20,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది అందించడం జరుగుతుందన్నమాట. అలానే ఇక్కడ చనిపోయినటువంటి ఈ యొక్క కుటుంబ పెద్ద ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఆయన యొక్క మరణించిన డేట్కి సంబంధించిన వివరాలు అయితే ఇచ్చారు చూడండి. 12/4/2017 తర్వాత చనిపోయినటువంటి వ్యక్తికి మాత్రమే ఈ యొక్క ఎలిజిబిలిటీని అయితే ఇచ్చారనమాట. అంటే ఇక్కడ 12/4/2017 అంటే ఏప్రిల్ 12, 2017 తర్వాత నుంచి చనిపోయినటువంటి వాళ్ళకి మాత్రమే. అలానే రీసెంట్గా ఎవరైనా చనిపోయినా కానీ సో ఈ యొక్క పథకానికి అయితే దరఖాస్తులు అనేవి పెట్టుకోవచ్చు అనమాట. 20,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది రావడం జరుగుతుందన్నమాట. సో మరణ ధృవీకరణ పత్రాలు అనేటివి కంపల్సరీగా అవసరం అవుతాయి భర్తకు సంబంధించినటివి. అదేవిధంగా సంవత్సర ఆదాయం అనేది 60,000 రూపాయల లోపల ఉండాలంటున్నారు. బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఆధారు, రేషన్ కార్డు అనేటివి కూడా ఉండాలి. సో ఇంతకు ముందు ఆపద్ బంధు అనే పథకం అనేది ఇచ్చారనమాట. ఆ పథకం ద్వారా ప్రయోజనం అనేది పొంది ఉండకూడదు ఆ కుటుంబం అని చెప్పి చెప్తున్నారు. సో వీటన్నిటిని మీరు ఎలిజిబుల్ అయినట్లయితే వీటిల్లో ఖచ్చితంగా మీరు కొన్ని రకాల డాక్యుమెంట్స్ అనేటివి తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే డైరెక్ట్గా వెళ్ళి అప్లికేషన్ అనేది చేయవచ్చు.
సో ఇక్కడ ముఖ్యంగా ఉమాంగ్ యాప్ ద్వారా కూడా మీరు ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి చేయవచ్చండి. కాకపోతే ఇక్కడ మీరు ఆ విషయాలు అనేవి అప్లై చేసేటప్పుడు కొన్ని మిస్ చేసుకుంటారనమాట, రాంగ్గా ఎంటర్ చేసేస్తారు. లేదా మీరు ఆఫ్లైన్లో డైరెక్ట్గా వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళి సబ్మిట్ చేయండి. ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు. నేను ఖచ్చితంగా 3 రోజుల తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ గురించి అయితే చెప్తాను, ఆ అప్లికేషన్ తీసుకొస్తాను, ఎలా ఫిల్ చేయాలనేది. ఓకేనా? సో ఇక్కడ ప్రూఫ్ కింద అయితే ఆల్రెడీ మా యొక్క మండలంలో అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్తో పాటు ఇవ్వాల్సినటువంటి డాక్యుమెంట్స్ గురించి చెప్తాను, వినండి. సో అప్లికేషన్తో పాటు ఖచ్చితంగా భర్త మరణించినటువంటి మరణ ధృవీకరణ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ అవసరం అవుతుందన్నమాట. అలానే దరఖాస్తుదారుని యొక్క ఆధార్ కార్డు, అంటే ఇక్కడ మహిళ పేరు మీద అయితే చేస్తాం కాబట్టి భార్య పేరు మీద, సో వారి యొక్క ఆధార్ కార్డు అనేది అవసరము. అలానే కుటుంబ సభ్యుల వివరాలు అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలండి. సో దీంతో పాటు రేషన్ కార్డు అనేది యాడ్ చేయాలి. సో బ్యాంకు ఖాతా వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అవసరం అన్నమాట. ఈ 7 రకాల డాక్యుమెంట్స్ అనేవి మీరు అప్లికేషన్తో పాటు యాడ్ చేసేసి సో మీరు డైరెక్ట్గా ఎంఆర్ఓ ఆఫీస్లో కనుక ఇచ్చినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది వారి యొక్క లాగిన్కి వచ్చినప్పుడు, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క లాగిన్స్ అనేటివి వాళ్ళకి ఓపెన్ అయినప్పుడు అప్లై అయితే చేస్తారు. మీరు ఎలిజిబుల్ అయినట్లయితే అప్లై చేసిన తర్వాత ఒక ఎంక్వైరీ టీం అనేది రావడం జరుగుతుందన్నమాట. ఆ ఎంక్వైరీ టీం అనేది వచ్చి సో మీ యొక్క వివరాలన్నింటినీ కూడా క్రాస్ చెక్ చేసుకుంటారు. సో అక్కడ వాళ్ళకి నమ్మకం అనిపిస్తే మీకు ఆన్ the spot డబ్బులు అనేటివి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు బ్యాంకుకి అయితే డబ్బులు పడతాయండి 20,000 రూపాయలు. సో కాబట్టి సో బ్యాంకుకి తప్పనిసరిగా మీరు సో యొక్క ఆధార్ సీడింగ్, ఎన్పిసిఐ అనేది యాక్టివ్ చేసి పెట్టుకోండి. ఓకేనా? సో భర్త మరణించినటువంటి వితంతులు ఎవరైతే ఉన్నారో వారికి ఇది ఒక చక్కని అవకాశము. నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్, జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి ఓకేనా 20,000 రూపాయలు ఆర్థిక సాయం అనేది పొందాలంటే ఈ విధంగా ఎలిజిబిలిటీ ఉంది. ఈ విధంగా మీరు అప్లికేషన్ అనేది చేయాలి. ఎక్కడ చేయాలంటే ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఎంఆర్ఓ ఆఫీస్లోకి అయితే వెళ్ళి తహసీల్దార్ ఆఫీస్ ఉంటుందన్నమాట మండలం వారీగా. సో అక్కడికి వెళ్ళి అయితే మీరు అప్లికేషన్ అనేది చేయండి. అప్లికేషన్ కూడా అక్కడే అవైలబుల్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో లేదు మేము ఆఫ్లైన్లో వెళ్ళి అప్లై చేయలేము అనుకుంటే ఉమాంగ్ ద్వారా అయితే మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. నేను ఆ ప్రాసెస్ కూడా ముందు రోజుల్లో తెలియజేస్తాను. ఒక అప్లికేషన్ అనేది డెమోగా చూపిస్తాను. సో అలానే మీరు అప్లై అయితే చేయండి. ఎందుకంటే చాలామందికి కూడా నమ్మకం ఉండదు, ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాటిని ప్రాసెస్ చేస్తారా లేకపోతే పక్కన పడేస్తారా అనే డౌట్ అనేది ఉంటుంది అనమాట. సో అలా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా నేను హెల్ప్ చేస్తాను. సో డైరెక్ట్గా మీరు ఆన్లైన్లోనే సబ్మిట్ చేసే విధంగా డీటెయిల్స్ అనేటివి అందించడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలా మందికి కూడా ఈ జాతీయ కుటుంబ ప్రయోజన పథకానికి సంబంధించి తెలీదు. అందరూ కూడా స్టేట్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి పెన్షన్ గురించి ఆలోచిస్తుంటారనమాట.
ఇలా 20,000 రూపాయలు ఒకేసారి వచ్చేటువంటి ఈ పథకాన్ని గురించి అయితే చాలామందికి తెలియకపోగా ఉండవచ్చు అనమాట. అలానే ఇక్కడ ముఖ్యంగా పెన్షన్ అంటే వితంతువుల పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. If in case ఇక్కడ ఏం చెప్పారంటే 2017 తర్వాత చనిపోయినటువంటి వాళ్ళకి మాత్రమే అని చెప్తున్నారు కాబట్టి సో 2017 తర్వాత ఈ యొక్క వితంతువుల పెన్షన్స్ అనేవి రాలేదు కాబట్టి సో మీరు డైరెక్ట్గా అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసేయండి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి. ఓకేనా? సో ఇలా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్పాను. ఇవి కాకుండా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలామంది కూడా ఇప్పుడు నాకు పదే పదే ఒక కామెంట్ పెడతారనమాట. సో ఇక్కడ ముఖ్యంగా చనిపోయినటువంటి డేట్స్కి సంబంధించి అడుగుతారనమాట. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, 12/4/2017 తర్వాత చనిపోయినటువంటి వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అనేది కల్పించడం జరిగింది. ఓకేనా? సో వీడియో నచ్చిందా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను.